ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదైంది. ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేశాడంటూ ఓ యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అడ్వకేట్ తో కలిసి వెళ్లి పోలీసులకు కంప్లైంట్ చేశారు. యువతి ఫిర్యాదుతో హర్ష సాయిపై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. హర్ష సాయి తండ్రి రాధాకృష్ణ పైన ఆమె ఫిర్యాదు చేశారు. యువతికి ఓ సొంత ప్రొడక్షన్ హౌస్ ఉండగా హర్ష సాయితో కలిసి ఆమె ఓ సినిమా నిర్మించారు. శ్రీ పిక్చర్స్ బ్యానర్ లో హర్ష సాయి హీరోగా మెగా అనే మూవీని తీశారు. హర్ష సాయికి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మంది అతన్ని ఫాలో అవుతున్నారు. దేశంలోనే పేరున్న యూట్యూబర్ గా అతడు గుర్తింపు పొందాడు. తాను సంపాదించిన సొమ్ములో కొంత పేదలకు పంచిపెడుతూ పాపులారిటీ పొందిన హర్ష సాయిని కొద్ది రోజులుగా విమర్శలు చుట్టుముడుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ను అతను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించినట్లు సోషల్ మీడియాలో కొందరు ఆరోపించారు. అయితే ఈ విషయాన్ని అతడు ఖండించాడు. తనపై కొందరు కావాలనే ఆరోపణలు చేస్తున్నారని తెలిపాడు. తనపై ఆరోపణలు చేయడం ద్వారా ఫేమ్ సంపాదించుకోవాలని అనుకుంటున్నారని చెప్పాడు. ఇప్పుడు ఓ యువతి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ ఓ యువతి పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. దీంతో హర్ష సాయి మరోసారి వార్తల్లో నిలిచాడు. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదైంది. ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేశాడంటూ ఓ యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అడ్వకేట్ తో కలిసి వెళ్లి పోలీసులకు కంప్లైంట్ చేశారు. యువతి ఫిర్యాదుతో హర్ష సాయిపై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. హర్ష సాయి తండ్రి రాధాకృష్ణ పైన ఆమె ఫిర్యాదు చేశారు. యువతికి ఓ సొంత ప్రొడక్షన్ హౌస్ ఉండగా హర్ష సాయితో కలిసి ఆమె ఓ సినిమా నిర్మించారు. శ్రీ పిక్చర్స్ బ్యానర్ లో హర్ష సాయి హీరోగా మెగా అనే మూవీని తీశారు. హర్ష సాయికి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మంది అతన్ని ఫాలో అవుతున్నారు. దేశంలోనే పేరున్న యూట్యూబర్ గా అతడు గుర్తింపు పొందాడు. తాను సంపాదించిన సొమ్ములో కొంత పేదలకు పంచిపెడుతూ పాపులారిటీ పొందిన హర్ష సాయిని కొద్ది రోజులుగా విమర్శలు చుట్టుముడుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ను అతను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించినట్లు సోషల్ మీడియాలో కొందరు ఆరోపించారు. అయితే ఈ విషయాన్ని అతడు ఖండించాడు. తనపై కొందరు కావాలనే ఆరోపణలు చేస్తున్నారని తెలిపాడు. తనపై ఆరోపణలు చేయడం ద్వారా ఫేమ్ సంపాదించుకోవాలనుకుంటున్నారని చెప్పాడు. అయితే ఇప్పుడు ఓ యువతి అతనిపై ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ ఓ యువతి పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. దీంతో హర్ష సాయి మరోసారి వార్తల్లో నిలిచాడు. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదైంది. ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేశాడంటూ ఓ యువతి నార్సింగ్ పోలీసులను సంప్రదించింది. ఒక లాయర్ని తీసుకుని కూడా పోలీస్ స్టేషన్ కి చేరినట్టుగా తెలుస్తోంది. అడ్వకేట్ తో కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. యువతి ఫిర్యాదుతో హర్ష సాయిపై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. హర్ష సాయి తండ్రి రాధాకృష్ణ పైన కూడా కేసు నమోదు చేశారు. అయితే యువతికి ఓ సొంత ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది. హర్షసాయితో కలిసి ఆమె ఓ సినిమా నిర్మించారు. శ్రీ పిక్చర్స్ బ్యానర్ లో హర్షసాయి హీరోగా మెగా అనే మూవీని తీశారు. ఇక హర్షసాయికి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మంది అతన్ని ఫాలో అవుతారు. దేశంలోనే పేరున్న యూట్యూబర్ గా అతనికి గుర్తింపు ఉంది. తాను సంపాదించిన సొమ్ములో కొంత పేదలకు పంచిపెడుతూ పాపులారిటీ పొందారు హర్షసాయి. అయితే కొద్ది రోజులుగా విమర్శలు చుట్టుముడుతున్నాయి హర్షసాయికి. బెట్టింగ్ యాప్స్ ను అతను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించినట్లు సోషల్ మీడియాలో కొందరు ఆరోపించారు. అయితే ఈ విషయాన్ని అతడు ఖండించాడు. తనపై కొందరు కావాలనే ఆరోపణలు చేస్తున్నారని తెలిపాడు. తనపై ఆరోపణలు చేయడం ద్వారా ఫేమ్ సంపాదించుకోవాలని చూస్తున్నారని కూడా ఆ సందర్భంగా హర్షసాయి అన్నారు. అయితే ఇప్పుడు యువతి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు అంటూ కూడా నార్సింగ్ పోలీసులను సంప్రదించింది. దీంతో మరోసారి తను వార్తల్లో నిలిచాడు.